కుప్పం రాయలసీమకు నీళ్లు ఇవ్వాలనే ఆలోచన బాబుకు ఏనాడు రాలేదన్నారు YCP నేత అంబటి రాంబాబు. చంద్రబాబు నటన, కమిషన్ల వ్యవహారాలు ప్రజలకు బాగా తెలుసన్నారు. హంద్రీనీవా నుంచి కుప్పానికి వైఎస్ జగన్ నీళ్లు ఇచ్చారని, శ్రీశైలం నుంచి 720 కిలోమీటర్లు కాలువలు తవ్వి కుప్పానికి నీళ్లు ఇచ్చారన్నారు. పుంగనూరు నుంచి బ్రాంచ్ కెనాల్ తవ్వి కుప్పానికి జగన్ నీళ్లు ఇచ్చారని కూడా తెలిపారు. ఇక ప్రపంచంలోనే పోలవరం ప్రాజెక్టు చాలా క్లిష్టమైన ప్రాజెక్ట్ అని, చంద్రబాబు హయాంలో పోలవరాన్ని గాలికి వదిలేశారని కూడా ఫైర్ అయ్యారు అంబటి.
మంత్రిగా చెప్తున్నా, ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా కుప్పానికి మొన్న నీళ్లిచ్చాను. ఇది చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం, ఇది తెలుగుదేశం గొప్పతనం, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ సంబంధం లేదనేటువంటి మాట మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక మాజీ ఇరిగేషన్ మంత్రిగా చెప్తున్నా, ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా చెప్తున్నా, 2024 ఫిబ్రవరి 26వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కుప్పానికి హంద్రీనివా నుంచి నీళ్ళిచ్చారు. ఆ సందర్భంగా నేను కూడా ఆ నీళ్ళిచ్చే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు నియోజకవర్గం అయినప్పటికీ కూడా కుప్పానికి నీళ్ళిస్తాను అని చెప్పి పుంగనూరు నుంచి బ్రాంచ్ కెనాల్ని శరవేగంగా తొవ్వి తీసుకువెళ్ళి నీళ్ళు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు, ఆయన ఇవ్వలేదు నేను ఇచ్చాను, మళ్ళీ లైనింగ్లని అయ్యని ఇయ్యని పెట్టి మళ్ళా దోపిడీ చేశాడు. సీఎం రమేష్ సంస్థకి ఇచ్చి మళ్ళా దోపిడీ కార్యక్రమం చేసి నేనే ఇచ్చేశాను కుప్పానికి నీళ్లు అనేటువంటి మాట మాట్లాడేటటువంటి ప్రయత్నం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. జలయజ్ఞం పేరుతో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి వాటిని కొనసాగిస్తూ చివరికి జగన్మోహన్ రెడ్డి గారు కుప్పానికి నీళ్లు తీసుకెళ్తే దాన్ని చెరిపేసేసి మళ్ళీ ఒక చిన్న గందరగోళం చేసి ఆయన కాదు నేను ఇచ్చానని స్వామి చెబుతారే, కుప్పానికి నీళ్లు మళ్ళీ మళ్ళీ ఇవ్వాలనే పద్ధతుల్లో చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అంటారే, అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు మా నియోజకవర్గానికి, నేనే ఇస్తున్నాను మా నియోజకవర్గానికి అని చెప్పుకునేటటువంటి ప్రయత్నంలో ఒక పెద్ద నాటకం ఆడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.